Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. నవగ్రహాల్లో ఒకరైన శని భగవానుడు పేరు వినగానే చాలా మందిలో ఒక రకమైన భయం, ఆందోళన మొదలవుతుంది. ఆయన ప్రభావం వల్ల జీవితంలో కష్టాలు, నష్టాలు, ఆలస్యాలు తప్పవని బలంగా నమ్ముతారు. అయితే ఇది పూర్తిగా నిజం కాదు. శనిదేవుడు కేవలం కష్టాలను ఇచ్చేవాడు కాదు. ఆయన న్యాయదేవుడు, కర్మ ఫలదాత. మనం చేసే మంచి చెడు పనులను బట్టి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక తేదీల్లో పుట్టిన వారికి శనిదేవుడి అపారమైన సంపద, అదృష్టాన్ని ప్రసాదిస్తారని ఈ రాశి వారికి ఇది పూర్తిగా జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తీస్తారు. జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడి యొక్క కృప ఉంటే ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతున్నాయి. కొన్ని ప్రత్యేక తేదీలో పుట్టిన వారికి శనిదేవుడి అపారమైన సంపద, అదృష్టాన్ని ప్రసాదిస్తారని పండితులు చెప్తారు. ఆశ్చర్యంగా ఉందా? దీని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం శనిదేవుని గురించి మనం అపోహలను తొలగించుకోవాలి. ఆయన క్రూరమైన దేవుడు కాదు. ఆయన మన కర్మలను బట్టి, మన నడిచే మార్గాన్ని బట్టి శుభ లేదా అశుభ ఫలితాలు ఇస్తాడు. క్రమశిక్షణ, నిజాయితీ, కష్టపడే తత్వం, ఓర్పు వంటి గుణాలను శనిదేవుడు అధిపతి. ఎవరైతే ఈ గుణాలను కలిగి ఉంటారో వారికి శనిదేవుడు ఎప్పుడూ పరీక్షిస్తాడు. కానీ అంతిమంగా గొప్ప విజయాలను, స్థిరమైన సంపదను అందిస్తూ ఉంటాడు. ఆ మూడు అదృష్ట తేదీలు ఏవి? సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి సంఖ్యకు ఒక గ్రహం అధిపతిగా ఉంటుంది. శనిదేవుడికి చెందిన సంఖ్య 8 కాబట్టి ఏ నెలలోనైనా ఏ తేదీల్లో పుట్టిన వ్యక్తులైనా శనిదేవుడి ప్రత్యేక ప్రభావం ఉంటుందని నమ్మకం. 8వ తేదీన పుట్టిన వారు సహజంగానే శనిగ్రహ ప్రభావంతో ఉంటారు. 17వ తేదీలో పుట్టిన వారు శనీశ్వరుడి దయ ఉంటుంది. ఈ తేదీల్లో అంకెలను కలిపితే 8 వస్తుంది కాబట్టి వీరిపై కూడా శని ప్రభావం ఉంటుంది. 26వ తేదీలో జన్మించిన వారి సంపద, అదృష్టం కలిగి ఉంటుంది. ఈ తేదీల్లో అంకెలను కలిపితే 8 కూడా వస్తుంది కనుక వీరు శనిదేవుని ఆధిపత్యంలో ఉంటారు. శనిదేవుడి ఆశీస్సులు ఎలా ఉంటాయి? ఈ మూడు తేదీల్లో 8, 17, 26 పుట్టిన వ్యక్తులు సాధారణంగా చాలా కష్టపడి పనిచేసే తత్వం కలవారు. సంకల్పం, గొప్ప ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. వారి జీవితంలో ఆరంభంలో కొన్ని కష్టాలు, ఆటంకాలు ఎదురైనా వారు తమ పట్టుదలతో, క్రమశిక్షణతో వాటన్నింటిని అధిగమిస్తారు. శనిదేవుడు వీరికి కృషికి గుర్తిస్తాడు. జీవితంలో ఆలస్యంగా అయినా సరే వీరికి స్థిరమైన సంపదనిస్తాడు. సమాజంలో గౌరవాన్ని, వృత్తిలో ఉన్నత స్థానాన్ని ప్రసాదిస్తాడు. సాధారణంగా రియల్ ఎస్టేట్, నిర్మాణం, ఇనుము, చమురు, న్యాయవాద వృత్తి, రాజకీయాలు వంటి రంగాల్లో రాణిస్తారు. ఈ మూడు తేదీల్లో జన్మించిన వారు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. బాధ్యతలను స్వీకరించడానికి వెనుకాడరు. వీరిలో దాగి ఉన్న శక్తిని శనిదేవుడు సరైన మార్గంలో బయటకు తీసుకొస్తాడు. కాలక్రమేణా వీరి జీవితం యొక్క లోతైన అర్థాన్ని గ్రహించి ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపుతారు. ధర్మ మార్గంలో నడిచే వారికి శనిదేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శని న్యాయదేవుడు కాబట్టి తేదీల్లో పుట్టిన వారు కూడా సాధారణంగా న్యాయాన్ని నిజాయితీగా ఉంటారు. కాబట్టి శనిదేవుడు అంటే కేవలం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన గురువు లాంటి వాడు. మనల్ని పరీక్షిస్తాడు. మనలో చెడుని తొలగించి మంచి మార్గంలో నడిపిస్తాడు. ముఖ్యంగా 8, 17, 26 తేదీల్లో పుట్టిన వారికి వారి కర్మలను మంచిదైతే శనిదేవుడు ఒక వరం లాంటి వాడు. వారి జీవితంలో కష్టాలు వచ్చినా అవి వారికి మరింత శక్తివంతులు మార్చడానికి అనుగ్రహించాలి. సరైన మార్గంలో నడుస్తూ కష్టపడి పనిచేస్తూ ధర్మాన్ని పాటిస్తే శనిదేవుడి అనుగ్రహంతో సంపద, విజయం, అదృష్టం తప్పక వరిస్తాయి. శనిదేవునికి భయంతో కాకుండా భక్తితో, గౌరవంతో ఆరాధించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.